అందరికీ నమస్తే అండి. నేను మీ హరీష్ కొడమంచిలి. ఈరోజు చెప్పదగ్గ విషయం ఏంటంటే, ఎట్టకేలకు మొన్నటి రోజున ఆగస్టు 15వ తారీఖున ఆంధ్రప్రదేశ్ కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో, కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ గవర్నమెంట్, టీడీపీ కానీ బీజేపీ కానీ జనసేన పార్టీ కానీ, ఈ మూడు పార్టీలకు సంబంధించి కూటమి ప్రభుత్వం వారు లాంఛనంగా ప్రారంభించారు ఉచిత బస్సు అని. దానికి స్త్రీశక్తి అని ఒక నామకరణం కూడా చేయడం కూడా జరిగింది. ఓకే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఉందో, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, అదే కూటమి ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఉందో, సంక్షేమాన్ని ప్రజలకు చేరవేయడంలో కూడా తన వంతు తన యొక్క విధుల్ని కూడా పూర్తి స్థాయిలో నిర్వర్తిస్తుంది అనుకుందాం, చేస్తుందని అనుకుందాం. కాబట్టి నాకు చిన్న సందేహం కలిగింది. ఎందుకు ఆంధ్రప్రదేశ్ ఒక ఓటర్గా, సామాన్య ఓటర్గా అడుగుతున్నాను, చిన్న ప్రశ్న అయితే నాకు కలిగింది. అది నారా చంద్రబాబు నాయుడు గారిని, అదేవిధంగా కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, అదేవిధంగా బీజేపీకి సంబంధించినటువంటి నరేంద్ర మోదీ గారిని కూడా అడగడం జరుగుతుంది. ఏంటంటే అది ఏ కార్యక్రమాన్ని, ఏ సంక్షేమానైనా ప్రజలకు నేరుగా చేరవేయడానికి మీరు ఇన్ని అహర్నిశలు మీరు పనిచేస్తున్నప్పుడు ఆ కార్యక్రమం ప్రజలకు పూర్తి స్థాయిలో ఉపయోగకరంగా ఉందని మీరు అనుకుని అది చేస్తున్న తరుణంలో, సరిగ్గా వినండి, అనుకున్న తరుణంలో ప్రతిదీ కూడా మీరు చేస్తుంది ప్రజా సంక్షేమానికి అని మీరు భావిస్తున్నప్పుడు, గతంలో మీరు చూసుకుంటే తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని కూడా మీరు ఇవ్వడం జరిగింది. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15-13 వేల రూపాయలు చొప్పున, ఎంతమంది ఉంటే ప్రతి ఒక్కరికి కూడా 13,000 రూపాయలు చొప్పున వారి యొక్క తల్లి ఖాతాలో, వాళ్ళ యొక్క తల్లి ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఖాతాలో వేయడం కూడా జరిగింది. దాంట్లో కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలేదనుకోండి. ఆ విషయం గురించి పక్కన పెడితే, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా 13,000 రూపాయలు వేయడం జరిగింది. అది ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు గారి తనయుడు నారా లోకేష్ గారు ఒక ఆలోచన విధానంలోంచి వచ్చింది కాబట్టి, ఆ తల్లికి వందనం అనే కార్యక్రమం వచ్చింది కాబట్టి అది బాగానే ఇంప్లిమెంటేషన్ చేశారు అని మేము కూడా భావించడానికి ఇంక వేరే కారణం లేదు కాబట్టి భావిస్తున్నామండి దాంట్లో. కాబట్టి తల్లికి వందనం మీరు ఇచ్చినప్పుడు కొన్ని ఆంక్షలు అయితే పెట్టారండి చంద్రబాబు నాయుడు గారు, కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం వారు. మొత్తం మూడు ప్రభుత్వాలు ఒకటే కూటమి ప్రభుత్వంగా ఏర్పడి ఈ తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని మీరు ఇచ్చినప్పుడు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి మీరు 13,000 రూపాయలు చొప్పున ఇచ్చినప్పుడు దాంట్లో కొన్ని ఆంక్షలు కూడా మీరు పెట్టడం జరిగిందని చెప్పి చెప్తున్నాను. ఆ ఆంక్షలు ఏంటి? ప్రతి విద్యార్థికి 75% అంటే 75% హాజరు ఉండాలి.
ఆ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళ ప్రభుత్వ పెన్షన్ తీసుకోకూడదు, ప్రభుత్వం ఉద్యోగి అయ్యి ఉండకూడదు, తర్వాత వాళ్ళు ఫోర్ వీలర్ కలిగి ఉండకూడదు, తర్వాత కరెంటు బిల్లు 300 యూనిట్ల కంటే దాటి రాకూడదు. ఇలా కొన్ని కొన్ని నియమ నిబంధనలు, కొన్ని ఆంక్షలు పెట్టారు తల్లికి వందనం అనే కార్యక్రమానికి. మరీ మరీ చెప్తున్నాను, ఇది నారా చంద్రబాబు నాయుడు గారి తనయుడు ఆలోచనల నుంచి పుట్టిన తల్లికి వందనానికి చాలా హ్యాట్సాప్ పడుతున్నాం. కాబట్టి దీనికి సమాధానం చెప్పవలసింది కూడా ఎవరైతే చెప్తారో ముగ్గురు ఉన్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, తర్వాత నరేంద్ర మోదీ గారు, వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఇది మీ ఆలోచన నుంచే వచ్చింది కాబట్టి ఇది ఇంకెవరి ఆలోచన కాదు, నేరుగా మీ యొక్క ఆలోచనే కాబట్టి నేను మిమ్మల్ని నేరుగా ఒక క్వశ్చన్ అడుగుతున్నాను. మరి తల్లికి వందనం అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఇచ్చేటటువంటి ఒక సంక్షేమం అని మీరు అనుకుందాం. దానికి అయ్యేది ఖర్చే, అది ఇంత అంత ఖర్చు అయితే కాదు, ఒక రికార్డు స్థాయి కంటే మారుమోగిపోయే ఖర్చు. మరి ఈ సంక్షేమాన్ని ప్రజలకు ఉపయోగపడుతుందని మీరు ఇచ్చినప్పుడు మరి ఈ ఆగస్టు 15న తేదీన మీరు ఇచ్చినటువంటి ఉచిత బస్సు అనే కార్యక్రమానికి శ్రీకారం మీరు చుట్టినప్పుడు మీ ఎమ్మెల్యేలు, మీ ప్రజాప్రతినిధులు, మీ మినిస్టర్లు అందరూ కూడా లాంఛనంగా చాలా అధికారికంగా ఈ యొక్క ఉచిత బస్సును ఓపెన్ చేసినప్పుడు ఏమైపోయినాయి సార్? దానికి ఉచిత బస్సు అని పెట్టారు, దానికి ఎటువంటి ఆంక్షలు పెట్టలేదు. ఎందుకు పెట్టలేదండి? అది మీరే చెప్పాలి. ఎందుకంటే ఇది కంపల్సరీ నారా లోకేష్ గారు చెప్పాలి, సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి. ఎందుకంటే ఆయనే చెప్పారు ఇది మా లోకేష్ గారి ఆలోచన నుంచి పుట్టిందని. మరి దీనికి అయ్యేది కూడా ఖర్చే కదండి. ఫర్ ఎగ్జాంపుల్ అనుకుందామండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2024 లెక్కల ప్రకారం 5,32,00,000 మంది జనాభా కలిగి ఉన్నారండి. దాంట్లో మొన్న సోషల్ మీడియాలో కూడా ఒక పెద్ద ఆవిడ చెప్పింది, ఈరోజు నేను ఈ బస్సులో ప్రయాణించడం వల్ల నాకు 400 రూపాయలు సేవ్ అయినాయి అన్నారు ఆ అమ్మగారు, ఆ పెద్ద ఆవిడ. అంటే ఒక సుమారుగా ఒక ఐదుగురు, ఆ కుటుంబంలో ఒక ఐదుగురు ప్రయాణం చేసాము అనుకుందామండి. అలాగా ఎంత అవుతుంది సుమారుగా చూసుకుంటే ఒక 2000 అవుతుంది ఐదుగురికి కలిపి అనుకుందామండి. అప్పుడు ఎంత అవుతుందండి? అలాగా ఒక ఐదుగురు కలిపి ప్రయాణం చేస్తుంటే ఒక 2000 రూపాయలు ఖర్చు అవుతున్నప్పుడు అలా మీరు చూసుకుంటే ఇంకెంత అవుతుందండి? 5 కోట్ల మంది ఎందుకులే కానండి, 1 కోటి మంది లేబర్ అయితే ఏముంది, వ్యాపారవేత్తలు అయితే ఏముంది, ఉద్యోగస్తులు అయితే ఏముంది, సాదాసీదా వ్యక్తులు అయితే ఏముంది, ఇలాగా ఒక డైలీ చూసుకుంటే 1 కోటి మంది ప్రయాణం చేశారనుకోండి మీ ఉచిత అనే బస్సులో లేడీస్ కానీ, లేడీస్ అయితే 1 కోటి మంది వరకు ప్రయాణం చేశారనుకోండి, గవర్నమెంట్కి సుమారుగా ఒకరోజు చూసుకుంటే 20 ఇంటూ 2000 ఇంటూ 1 కోటి మందికి చూసుకుంటే సుమారుగా 20 కోట్ల దాకా అవుతుందండి. మరి 20 కోట్లు ప్రజాధనం కాదా అండి సీఎం చంద్రబాబు నాయుడు గారు? నారా లోకేష్ గారు, మీ ఆలోచనలోంచి వచ్చింది ఇది. ఇది 20 కోట్లు అనేది సుమారుగా 20 కోట్ల రూపాయలు వచ్చిందని నా ఆలోచన. మరి 20 కోట్ల రూపాయలు ప్రజాధనం కాదా సార్? మరి అక్కడ ఇదే డబ్బు, ఇక్కడ ఇదే డబ్బులు కాబట్టి మరి దీనికి ఎందుకు ఆంక్షలు లేవండి? అది సమాధానం కూడా చెప్పాలి సార్. ఎందుకంటే ప్రజలైతే చిన్న పిచ్చోళ్ళు కాదండి, ప్రజలు ప్రతి ఒక్కరు కూడా గమనిస్తూ ఉన్నారండి. ఈరోజు ఈ యొక్క ఉచిత బస్సుని పక్కనెట్టడం వల్ల మనం ఇంకొక విషయం తెలియపరచాలండి. చంద్రబాబు నాయుడు గారు నేను అడుగుతున్నాను విషయం ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు ఏదైనా ఒక ప్రభుత్వానికి సంబంధించినటువంటి పనులు జరుగుతున్నప్పుడు అక్కడ ఏదైనా ఒక స్థలం కానీ ఇల్లు కానీ ఏదైనా ఒక ప్రైవేటు వ్యక్తిది గవర్నమెంట్ తీసుకోవాలనుకుంటే ఎంతో కొంత నష్టపరిహారాన్ని అదేవిధంగా ఒక నోటీస్ రూపంలో ఇచ్చి ఒక నష్టపరిహారాన్ని కంపల్సరీ ఇస్తుందండి. ఏ ప్రభుత్వమైనా, ఈ ప్రభుత్వమే కాదు ఏ ప్రభుత్వమైనా ఇస్తుందండి. ఇచ్చి అక్కడ ఇబ్బంది పడుతుంది ఏదైతే ఉందో ఆ ఇబ్బందులు తీసి అతనికి నేరుగా ప్రభుత్వం నుంచి రావాల్సిన ఎక్స్గ్రేషియా ఏదైతే ఉందో, బెనిఫిషరీకి రావాల్సింది ఏదైతే ఉందో ఆ ఫండ్ని కూడా ఆ ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయితే ఉందో ఆ ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ఇచ్చేస్తుందండి. అది మీ ప్రభుత్వమైనా, నేడు మీ ప్రభుత్వమైనా, నాడు వైఎస్ఆర్ ప్రభుత్వమైనా, ఏ ప్రభుత్వమైనా ఇవ్వాలి, ఇస్తుంది కూడానండి. దాంట్లో నేను ప్రతిదీ కూడా నేను చెప్తానండి, తెలుసు కాబట్టి, నాకు తెలిసింది, నాకు చిన్న జర్నలిస్ట్ నేను తెలుసు కాబట్టి చెప్తున్నానండి. అంటే ఇచ్చిందండి, నాకు తెలిసి ఇచ్చిందండి. అది ఏ ప్రభుత్వం, ప్రతి ప్రభుత్వంలో కూడా ఇచ్చిందండి. మరి అలా ఇచ్చినప్పుడు ఈరోజు మీరు ఉచిత బస్సు అనేది అంటే ఆగస్టు 15 నాడుని మీరు ఉచిత బస్సుని ప్రయాణాన్ని మీరు పూర్తి స్థాయిలో ఇచ్చినప్పుడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అక్క చెల్లెమ్మలకు మీరు ఇచ్చినప్పుడు, వాళ్ళ ముఖాలు మీరు చూసినప్పుడు వాళ్ళ కుటుంబాలను కూడా ఎలా చూడలేకపోయారండి? ఇప్పుడు తిరుగుతున్నారు సార్, బాగానే ఉంది, ఉచిత బస్సులు ఇచ్చారు, బాగానే ఉంది. మరి వాళ్ళ కుటుంబాలు కొన్ని వేల కుటుంబాలు ఆటో డ్రైవర్లు, మరి ఆ కుటుంబాలు ఏమైపోతాయి సార్? 5 లక్షలు 6 లక్షలు పెట్టుకున్న వాహనాన్ని ఫైనాన్స్ రూపంలో తెచ్చుకుంటారు ఈ ఆటో డ్రైవర్ అనలు. మరి వీళ్ళు మీరు ఉచిత బస్సు అనేది పెట్టడం వల్ల మీరు నేరుగా వాళ్ళ పొట్ట మీద ఒక ఆయుధంతో దాడి చేసినట్టే కదా సార్ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు. మరి ముందుగానే వాళ్ళకి ఎలాంటి ఒక హామీ ఇవ్వకుండా వాళ్ళ ఊబర్ ఇలాగ ఇలా ఎన్నెన్నో ఎంతోమంది ఈ యొక్క ట్రాన్స్పోర్ట్ విభాగం ద్వారా ఎంతోమంది జీవనాధారం ద్వారా పొట్టని పొట్టలకు నాలుగు మెతుకులు పంపించుకోగలుగుతున్నారు. వాళ్ళ కుటుంబాన్ని కూడా పూర్తి స్థాయిలో ఎంతో కొంత తీసుకెళ్ళగలుగుతున్నారు. మరి ఇలాంటి కుటుంబాలకి మీరేమి ఇవ్వగలిగారు సార్? ఇప్పుడు వరకు ఏమి ఇవ్వగలిగారండి? కాబట్టి ఆటో డ్రైవర్లు కూడా నోరు నెత్తు కొట్టుకుని ఎడుతున్నారు సార్. ఈ ఆటోలు తెచ్చాం, ఈ ఆటో ఫైనాన్స్ ఎలా కట్టాలి, మా పిల్లం బిడ్డల్ని రేపటి రోజున చదువు గురించి అయితే మీరు ఇచ్చేస్తున్నారండి, 13,000 అంటున్నారు. కొంతమందికి అయితే నాకు తెలిసిన వాళ్ళకైతే 9,000 ఎంతో వచ్చినాయి అంటండి. మా రిలేటివ్స్ ఒక ఆయనకి 9,000 ఎంతో పడ్డాయి, ఇద్దరు పిల్లలకి ఒక పిల్లడికి పడ్డదని నిన్న తెలియపరచడం జరిగిందండి. ఇలాగా మరి మీరు చెప్పడం చూస్తే కొంతమందికి పడ్డమని చూస్తే ఇలాగ మీరు ఈ స్త్రీశక్తి అనే పథకం ద్వారా ఇలా పథకం ఫ్రీ బస్ అని పెట్టడం వల్ల ఆటో వాళ్ళ జీవనాధారం పూర్తి స్థాయిలో రోడ్డు మీద పడిపోయే దుస్థితి ఏర్పడిందండి చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి దీనికి కూడా మీరు సమాధానం చెప్పాలండి. ఇలాగ ఎన్ని మాటలు వదిలేసి ఏదో జగన్మోహన్ రెడ్డి గారు అలా చేశాడు, జగన్మోహన్ రెడ్డి గారు 11 స్థానాలకు ఉండిపోయాడు, జగన్మోహన్ రెడ్డి గారు అడ్డా పులివెందుల్లోనే మేము కొట్టేశాము అని చెప్పేసి అనుకోవడం అనేది ఇది ఒక మూర్ఖపు చర్య సార్. ఇది ఇదంతా కూడా ప్రజలు చూస్తున్నారండి. 151 స్థానాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు 11 స్థానాలకి పడిపోవడం అనేది దేవుడి స్క్రిప్ట్ కాదు సార్. అది ఏ రకంగా వచ్చిందో ఏ విధంగా వచ్చిందో అనేది మీకు తెలుసండి, మీ కూటమిలో ఉన్న నాయకులకు తెలుసండి. అదేవిధంగా ప్రజా తీర్పు అంటున్నారు కాబట్టి ప్రజా తీర్పు కాదండి, ప్రజలకు కూడా తెలుసండి. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రజలు ఏ రకమైన తీర్పు ఇస్తారనేది కూడా ప్రస్తుతం మీకు అర్థమయ్యే ఉంటుందండి. కాబట్టి ముందు నేను అడిగేది ఏదీ లేదు సార్, మీరు ఏది చేసినా తల్లికి వందనానికి సంబంధించి ఎన్ని ఆంక్షలు అయితే పెట్టారో అది ఇప్పుడు మీరు పెట్టిన ఉచిత బస్సు అనే దానికి ఒక ఆంక్ష కూడా లేకపోవడం ఏంటో అది నాకైతే అర్థం అవ్వట్లేదండి. కాబట్టి మీరు దానికి సమాధానం చెప్తారని చెప్పేసి మేమందరూ వేచి చూస్తున్నామండి. దానికి కంపల్సరీ సమాధానం చెప్పాలండి. అక్కడ దానికైనా తల్లికి వందనానికైనది అయ్యిందైనా కూడా ప్రజా సొమ్మేనండి. ఇక్కడ దీనికైనా సరే ఉచిత బస్సుకైనా సరే ప్రజా సొమ్మేనండి. కాబట్టి ఎలాగైనా డబ్బులు ఏ రాయి అయితే ఏముందండి, పుల్లలు కొట్టుకుంటాక ఏదైనా ఒకటే కాబట్టి అండి. మీరు పూర్తిగా దీనికి సమాధానం చెప్పాలని చెప్పి చెప్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఇలా ఎన్ని చెప్పుకున్నా సరే ఇది తరిగేది కాదు, ఒరిగేది కాదండి. కాబట్టి మీరు పూర్తిగా దీనికి ఒకసారి మీ యొక్క మైండ్ సెట్లో ఏది, మీది ఒక విజనరీ లీడర్ కాబట్టి దీనికి మీ మైండ్లో ఏం విజన్ ఉందో నారా లోకేష్ గారి ద్వారా ఏ రకంగా వచ్చిందో కూడా చెప్తారని ఆశిస్తున్నానండి. కానీ ఒక రకంగా అడిగితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారండి, ఆయనకి ఏం తెలియదు సార్. ఆయన గురించి జగన్మోహన్ రెడ్డి గారికి ఏం తెలియదండి. మీరు అనుకున్నట్టుగా ఏం తెలియదండి. ఆ రోజే ఇన్ని సంక్షేమాలు మేనిఫెస్టోలో లేని సంక్షేమాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవలంబించినప్పుడు ఈ ఉచిత బస్సు అనేది ఆయన అవలంబించేయచ్చండి. కానీ ఆయన నాకు తెలిసి ఏదో ఆలోచించి ఉంటాడండి. వాహన మిత్రాన్ని ఇచ్చాం, వాహన మిత్రాలు కంపల్సరీ ఇలా పెట్టడం అయితే బాగుంటుందేమో తప్ప ఉచిత బస్సు అని పెడితే ఆటో అన్నలు కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది పడచ్చేమో అన్న సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజుల్లో ఆలోచించి ఉంటాయేమో అని చెప్పేసి మేము అనుకుంటున్నామేమో తప్పండి, అది వేరైతే ఉద్దేశం కాదు సార్. కాబట్టి ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారేమన్న ఆలోచనలో అయితే నేనున్నాను సార్. కాబట్టి మీరైతే ఇంకొకసారి అడుగుతున్నానండి, కంపల్సరీ మీరు నేను అడిగిన ఈ సంక్షేమానికి తల్లికి వందనానికి ఎన్ని ఆంక్షలు అయితే పెట్టారో ఈ స్త్రీశక్తి అనే ఉచిత బస్సు అనే పథకానికి అన్ని ఆంక్షలు ఎందుకు లేవు అనేది మీరు సమాధానం మీ యొక్క నాయకుల ద్వారా కానీ, అదేవిధంగా అక్కడ కౌంటర్కి ప్రతి కౌంటర్గా రెడీగా ఉన్నారు కాబట్టి మా హోమ్ మినిస్టర్ గారు అనిత గారు ఆవిడ రూపంలో చెప్పించినా పర్లేదు, అదేవిధంగా మీకు అధికార ప్రతినిధులు ఉన్నారు వాళ్ళతో చెప్పించినా పర్లేదండి, అదేవిధంగా మీ కార్యకర్తలతో చెప్పించినా పర్లేదు. కానీ ఒక లేట్గా చెప్పినా నేను అడిగిన సమాధానానికి మీరు పూర్తి స్థాయిలో స్పందించాలని ఆశిస్తూ ఇక్కడితో సెలవు తీసుకుంటున్నాను సార్. జై హింద్, జై జగన్, జై జై వైఎస్ఆర్.